పశ్చిమాసియాలో యుద్ధం తీవ్ర రూపం దాలుస్తోంది. Israel ఇరాన్ మధ్య మొదలైన యుద్ధం క్రమంగా అగ్రదేశాలను కూడా కదిలిస్తోంది. టెహ్రాన్ అణు కార్యక్రమాన్ని బూచిగా చూపి ఆ దేశంపై సైనిక చర్యకు దిగేందుకు అమెరికా సిద్ధమవుతోంది. సరైన టైం కోసం వేచి చూస్తోంది. దీనికి సంబంధించి అమెరికా అధ్యక్ష కార్యాలయం వైట్ హౌస్ నుంచి కీలక ప్రకటన వెలువడింది. ఇరాన్పై సైనిక చర్య చేపట్టే విషయంలో రెండు వారాల్లోపు అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయం తీసుకుంటారని వైట్ హౌస్ స్పష్టం చేసింది. ఇరాన్తో చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అనే అంశాన్ని బట్టి అధ్యక్షుడు ట్రంప్ రెండు వారాల్లో నిర్ణయం తీసుకోనున్నట్టు వైట్ హౌస్ తెలిపింది. అమెరికా ఎంట్రీపై రష్యా హెచ్చరికలు జారీ చేసింది. అమెరికా సైనిక జోక్యానికి దిగటం సరికాదని ఆ దేశం అంటోంది. ఇది అత్యంత ప్రమాదకరమని హెచ్చరించింది. ఇరాన్లోని బుషహర్ అణు విద్యుత్ కేంద్రంపై Israel చేసిన దాడిపైన రష్యా స్పందించింది. తక్షణమే దాడులను ఆపాలని ఆ దేశాన్ని కోరింది. లేదంటే చెర్నోబిల్ తరహా విపత్తు సంభవించే అవకాశముందని వార్నింగ్ ఇచ్చింది. పొరపాటు వల్లే దాడి జరిగిందని ఈ క్రమంలో Israel మిలిటరీ అధికార ప్రతినిధి వివరణ ఇచ్చారు. ఇరాన్కు ఇతర దేశాల మద్దతు పెరుగుతోంది. రష్యాతో పాటు చైనా కూడా సపోర్ట్ ఇస్తోంది. ఎందుకంటే ఇరాన్, చైనా వ్యూహాత్మక భాగస్వాములుగా ఉన్నాయి. ఈ రెండు దేశాలు ప్రపంచంపై అమెరికా చేసే పెత్తనాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇరాన్ నుంచి చైనా పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటోంది. రోజులకు ఇరవై లక్షల బ్యారెళ్ల చమురు చైనాకు వెళ్తోంది. Israel ఇరాన్ యుద్ధం దీర్ఘకాలికంగా కొనసాగితే హర్మూజ్ జలసంధిని ఇరాన్ మూసివేసే అవకాశముంది. దీంతో చమురు ధరలు పెరిగి చైనా నష్టపోతోంది. ఇక అందుకే చైనా ఇరాన్కు మద్దతిస్తోంది. Israel ఇప్పుడు చాలా వీక్గా ఉంది. అందుకే కాల్పుల విరమణ కోరుకోవటం లేదని ఇరాన్ అంటోంది. శత్రువు బలహీన స్థితిలో ఉన్నప్పుడు సీజ్ ఫైర్ ఎలా ఒప్పుకుంటామని ఆ దేశం అంటోంది. గ్యాప్ ఇస్తే Israel పుంజుకుంటుంది కదా అని ఇరాన్ వాదిస్తోంది. పైగా మిలిటరీని పూర్తిగా వాడలేదని, ఇప్పటివరకు ముప్పై శాతమే రంగంలోకి దిగిందని ఇరాన్ అంటోంది. నెమ్మదిగా వార్ ఫ్రీక్వెన్సీని పెంచుతామని చెబుతోంది. పైగా Israel కు మరో పది రోజులు మాత్రమే ఆయుధ సామర్థ్యం ఉందని ఇరాన్ భావిస్తోంది. ఇరాన్ క్షిపణులతో టెల్ అవీవ్, జెరూసలేం, హైఫా నగరాలు దద్దరిల్లిపోయాయి. Israel వ్యాప్తంగా సైరన్లు మోగాయి. మొత్తం రెండు వందల నలభై మందికి గాయాలయ్యాయి. బీర్షబాలోని సొరోకా ఆసుపత్రి పక్కనే Israel సైనిక కార్యాలయం ఉందని, అందుకే దాడి చేశామని ఇరాన్ పేర్కొంది. ఈ దాడిని Israel తీవ్రంగా పరిగణించింది. దీంతో Israel కోపంతో ఊగిపోయింది. ఖమేనీని లక్ష్యంగా చేసుకుంటామని హెచ్చరించింది. ఖమేనీని అంతమొందిస్తామని హెచ్చరించింది. ఆయనకు ఈ భూమి మీద నూకలు లేకుండా చేస్తామని హెచ్చరించింది. టెహ్రాన్ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చింది.
పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య గత రెండు వారాలలో ఖతార్లోని ఒక ప్రధాన అమెరికన్ వైమానిక స్థావరం వద్ద దాదాపు నలభై యుఎస్ సైనిక విమానాలు అదృశ్యమయ్యాయి. ఇరాన్ దాడుల నుంచి యుఎస్ ఆస్తులను రక్షించడానికి ఇది ముందస్తు చర్యగా కనిపిస్తోంది.